Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మన దీవించును గాక. మంచిది, మరొకసారి మీ మధ్యకి రావటానికి దేవుడిచ్చినటువంటి కృపకై నేను ఆయన స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు ఒక విషయాన్ని మనందరం కూడా నేర్చుకుందాం. కాస్త సహనంగా, ఓపికగా, నిరీక్షణగా మీరు వినాలని, చూడాలని, గ్రహించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మనందరికీ చాలా అవసరమైనటువంటి టాపిక్ ఇది. అదేంటంటే, ఈ భూమి మీద మనము ఒక్కళ్ళు మాత్రమే జీవిస్తున్నామని చాలామంది అనుకుంటూ ఉన్నారు. లేదు, మనతో పాటు ఇంకా కొన్ని జీవిస్తూ ఉన్నవి. అవేంటంటే, మనతో పాటు ఈ భూమి మీద దేవదూతలు ఉన్నాయి. అలాగే మనతో పాటు దెయ్యపు దూతలు కూడా ఈ భూమి మీద ఉన్నాయి. అయితే ఈ విషయము చాలా తక్కువ మందికి తెలుసు. మరి కొంతమందికి అయితే వీటి మీద అవగాహన ఉంది. బాధాకరమైన విషయం ఏంటంటే, క్రైస్తవంలో ఉన్నటువంటి చాలామంది విశ్వాసులకి, చాలామంది సేవకులకి వీటి గురించి తెలియదు. కొంతమందికి తెలిసినా వీటిని నమ్మరు, వీటిని తృణీకరిస్తారు, ఇవి లేవంటారు. అలాగే తెలిసిన సేవకులను, తెలుసుకున్న సేవకులను నిందిస్తూ, దూషిస్తూ, హేళన చేస్తూ వారు సంతోషపడుతూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు, వారు నష్టపోతూ ఉంటారు. ఇది మనకు కనబడుతూ ఉంటుంది. అయితే నా ప్రియ సహోదరి సహోదరా, ఈ విషయాన్ని నువ్వు తెలుసుకునే ప్రయత్నించి, నేను మాట్లాడుతూ ఉండగా నా మాటలు విని గ్రహించు. దీనివల్ల నీకు ఉపయోగం ఉంటుంది, దీవెన ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. నేను ఏదో గాలి మాట కాదు కానీ నేను చెప్పేది నా సొంత అనుభవంలో నుంచి నేను పొందుకున్నదే ఈరోజు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి నేను నమ్మింది నా నమ్మకం కాదు కానీ బైబిల్ నమ్మకం. బైబిలే క్రైస్తవుడికి ఆధారము. ఆ బైబిల్ ప్రకారంగా మనందరం కూడా జీవించాలి. బైబిల్ ఏది చెప్పినా అది సత్యమే. అది బైబిల్లో కూడా ఆ యొక్క సందర్భాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఈ రోజున మనతో పాటు దేవదూతలు ఉన్నారు, అలాగే దెయ్యపు దూతలు కూడా ఉన్నాయి. భయపడకు, ధైర్యంగా ఉండు. సత్యము నిన్ను స్వతంత్రుడిగా మార్చబోతూ ఉంది. అయితే ఈ యొక్క దెయ్యం మానవులోనికి వెళ్ళి అనేక రకాలుగా, అనేక విధాలుగా బయటకు కనబడుతూ ఉంది, చాలామంది ఈ విషయంలో క్లారిటీ లేక కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఈ రోజున దానిని వివరించడానికే మీ ముందుకు ఈ రీతిగా వచ్చాను. ఆలోచించేయండి, గ్రహించండి. అదేంటంటే, దెయ్యాలు ఒక మనిషి లోపలికి వెళ్ళి కొన్ని విధాలుగా బయటికి కనపడతాయి, కొన్ని రకాలుగా బయటికి కనపడతాయి. అందులో ఒక విధము ఏంటంటే, ఆ మనిషి కబళికలు, ఆ మనిషి క్రియలు, అలాగే ఆ మనిషి చేష్టలను బట్టి ఎస్, ఈ వ్యక్తికి దెయ్యము పట్టింది, ఈ వ్యక్తిలో దెయ్యము ఉన్నది, అందుకనే వీడు అరుస్తున్నాడు, వీడు పిచ్చి చూపులు చూస్తూ ఉన్నాడు, కేకలేస్తూ ఉన్నాడు, గోల చేస్తూ ఉన్నాడు, గొడ్డలు చింపుకుంటూ ఉన్నాడు, తిడుతున్నాడు, కొడుతున్నాడు, గేరుతున్నాడు, వీధుల్లోకి తిరుగుతూ ఉన్నాడు, శ్మశానంలోకి పోతూ ఉన్నాడు, అడవుల్లోకి పోతూ ఉన్నాడు, అర్ధరాత్రి లేదు, అది లేదు, ఇష్టం వచ్చిందల్లా పాడు చేస్తున్నాడు. దీన్ని బట్టి, ఈ కనబడుతున్న విధానం బట్టి ఇతనికి దెయ్యం పట్టింది అని మనం నిర్ధారిస్తాము. అయితే బైబిల్లో ఈ సందర్భం రాయబడింది బిడ్డలారా, సేన అనే ఒక దెయ్యాలు పట్టిన వాడు ఉన్నాడు. ఆ వాడిలో ఉన్నటువంటి దెయ్యాలు ఈ రీతిగానే చేష్టలు కలుగు చేస్తాయి అన్నమాట. చేష్టలు కలుగు చేస్తాయి. అలాగే రెండో విధమైనటువంటి విధానం ఉంది. రెండో విధమైనటువంటి విధానం అంటే దెయ్యాలు లోపల ఉండి రెండో విధానం ద్వారా బయటికి కనపడుతూ ఉంటే, బయటికి చూపిస్తూ ఉంటే, ఆ విధానం ఏంటంటే, రెండో విధానం ఏంటంటే బిడ్డలారా, అవి రోగాలు కలుగు చేస్తాయి, వ్యాధులు కలుగు చేస్తాయి, జబ్బులు కలుగు చేస్తాయి. నిజం, నమ్మరా? It's true, నేను చెప్పేదండి. జ్వరాన్ని కలుగు చేసినటువంటి దెయ్యం ఉంది. అలాగే ఎముకల మీద పనిచేసినటువంటి దెయ్యం ఉంది. ఫిట్స్ తీసుకొచ్చిన దెయ్యం ఉంది. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు బైబిల్లో ఉన్నాయి. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు బైబిల్లో ఉన్నాయి. పిల్లరా, ఆలోచించేయండి, గ్రహించండి. అంత మాత్రమే కాదు, మూడో విధానం కూడా ఉంది. మూడో రకం కూడా బయలుపరచబడుతుంది. ఆ మూడో రకం ఏంటయ్యా అంటే, మనుషుల్లో నిశ్శబ్దంగా ఉండి ఆయా కాలాల్లో, ఆయా సమయాల్లో, ఆయా పరిస్థితుల్లో, ఆయా రకాలుగా అవి చేస్తూ ఉంటాయి. గర్వం, కోపం, తిండిపోత్తనం, వ్యభిచారము, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇక బయటికి కనిపించవు, బయటికి అస్సలు కనిపించవు. కానీ లోపలుండి ఇవి చేయాలి అనుకుంటున్నవన్నీ చేస్తాయి, ఇవి చేయాలి అనుకుంటున్నవన్నీ చేస్తాయి. ఈ మూడిటిలో మహాభయంకరమైంది, మహాప్రమాదకరమైనటువంటి విధానము, కోణము, రకము ఏంటయ్యా అంటే ఈ మూడోది. బహుశా మనందరం ఒక చోటకు వస్తే చాలా మందిలో నుంచి కనబడుతూ ఉంటాయి. నేను మాట్లాడుతూ ఉండగానే ఆల్రెడీ మీలో ఏదేముందో మీరు పరీక్షించుకుంటున్నారు కదా.
ఆలోచన చేసుకుంటున్నారు కదా, మంచిదే. ప్రభుకే మహిమ కలుగును గాక. ప్రభు కూడా అదే కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదర, ఈ రీతిగా దెయ్యము మనిషిలో ఉండి ఈ మూడు విధాలుగా బయలుపరుస్తుంది, ఈ మూడు విధాలుగా కనబడుతూ ఉంది, ఈ మూడు విధాలుగా అది బయటకు చూపిస్తూ ఉంది. దీని ద్వారా మనుషులకు ఎంతో నష్టం ఉంది, ఎంతో ప్రమాదం ఉంది, ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి, ఎన్నో శోధనలు కలుగుతాయి, ఎన్నో నష్టాలు తీసుకొస్తాయి. ప్రభువుని నమ్ముకున్నప్పటికీ కూడా ఇవి మనల్ని పట్టి పీడిస్తూ వాటిని మన నుంచి బయటికి వెళ్లకుండా మనల్ని ఎంతనో వేదనకు గురి చేస్తూ, బాధకు గురి చేస్తూ, ఇబ్బందులకు గురి చేస్తూ, శోధనకు గురి చేస్తూ, అప్పులకు గురి చేస్తూ, మనల్ని ప్రభులో నిలవకుండా కూడా ఇవి బయటికి లాక్కొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. చాలామంది దీన్ని లైట్ తీసుకుంటూ ఉంటారు, చాలామంది దీన్ని నమ్మరు. ఇదే సమస్య, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మన క్రైస్తవ సమాజంలో కూడా చాలామంది సేవకులు భిన్న విభిన్నమైనటువంటి వాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. దెయ్యం పడితే బయటికి కనపడతారా, దెయ్యం పడితే కేకలేస్తారా అని ఒకరు మాట్లాడతారు. దెయ్యాలు పడితే కేవలము బయటికి కనపడితే కానీ లోపల ఉండవని మరొకరు మాట్లాడతారు. మరొకరు మాట్లాడతారు, దెయ్యాల ద్వారా రోగాలు వస్తాయా, వ్యాధులు వస్తాయా అని మరొకరు మాట్లాడతారు. చెబుతున్న బిడ్డలారా, అన్ని వ్యాధులు దెయ్యాల ద్వారా వస్తాయని నేను చెప్పట్లేదు, కానీ దెయ్యాల ద్వారా కూడా వ్యాధులు వస్తాయి, రోగాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, దారిద్రత ప్రాప్తిస్తుంది. నీలో ఉండి అవి నిన్ను నష్టానికి గురి చేస్తాయి, నిన్ను వేదనకు గురి చేస్తాయి, నిన్ను పాపాల్లో తీసుకుని పోతూ ఉంటాయి. శరీర సంబంధమైన, లోక సంబంధమైన అనేకమైనటువంటి వాటిల్లో నిన్ను పార్టిసిపేట్ చేయనిస్తూ నీ ద్వారా అవి లబ్ధి పొందుతూ ఉంటాయి. దానివల్ల నువ్వు దేవునికి వ్యతిరేకంగా, విరుద్ధంగా జీవిస్తూ ఆఖరికి పాపములోనే నశించిపోయి, పాపములోనే మరణించి పాతాళానికి వెళ్ళిపోతావు. లేదు, ప్రభు కోరుకుంది అది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నిశ్చయంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఈరోజు ఏ విధమైనటువంటి, ఏ రకమైనటువంటి, ఏ విధమైనటువంటి భాగములో నువ్వు ఈరోజు బాధించబడుతున్నావో నాకు తెలియదు, వేదన గురవుతున్నావో నాకు తెలియదు, ఇబ్బంది గురవుతున్నావో నాకు తెలియదు, శోధించబడుతున్నావో నాకు తెలియదు. కానీ నేను ఈ మాటలు నీకు తెలియపరుస్తూ ఉండగానే ఈ మూడు విధాలుగా, ఈ మూడు రకాలుగా ఏ ఒక మార్గంలో, ఏ ఒక వేలో నువ్వు ఉన్నావో నిన్ను నీవు గ్రహించుకుని, నిన్ను నీవు తెలుసుకుని వెంటనే ఒక పని చేయి. అదేంటంటే ప్రభువుని విశ్వసించు, ప్రభువుని నమ్ము, ప్రభువు దగ్గర నీ పాపాలన్నీ ఒప్పుకో. నువ్వు దేని చేత కొట్టబడుతున్నావో, దేని చేత ఇబ్బంది పడుతున్నావో, దేని చేత వేదనకు గురవుతున్నావో, ఎస్, నీకు ఇప్పుడు అర్థమైంది కాబట్టి దానికి సంబంధించిన క్రియా పాపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకో, విడిచిపెట్టు. ప్రభువా నాకు సహాయం చెయ్యి, నన్ను విడిపించు ఈ దెయ్యాన్ని నుంచి, నన్ను విడిపించు ఈ రోగాన్ని నుంచి, నన్ను విడిపించు ఈ సమస్య నుంచి, నన్ను విడిపించు ఈ అప్పు నుంచి, నన్ను విడిపించు ఈ బాధ నుంచి, నన్ను విడిపించు ఈ రోగము నుంచి అని ప్రార్థించి కన్నీరు విడు, ఉపవసించు. ఆయన అన్నాడు, నా నామములో దెయ్యాలు వెళ్ళిపోతాయి.
నా నామములో దెయ్యాలు వెళ్ళిపోతాయని యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నాడు. నా నామములో అడిగితే నేను చేస్తాను అంటున్నాడు. నేను అధికారం నీకు ఇచ్చి ఉన్నానని మాట్లాడుతున్నాడు. దెయ్యాల పైన మనకు అధికారం ఉన్నది. దెయ్యాలు మనకు లోబడతాయి బిడ్డలారా. దయచేసి అర్థం చేసుకుంటారని నేను ఈరోజు ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకెన్ని రోజులు బాధపడతావు? ఇంకెన్ని రోజులు కొట్టబడతావు? ఇంకెన్ని రోజులు సహిస్తావు? దయచేసి ఈ మాటలు ఆలకించు. ఇప్పుడు దాకా దెయ్యాలు లేవని చెప్పి వాటి ద్వారా కలుగుతున్న శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, రోదనలు, అప్పులు, బాధలు తట్టుకుంటూ ఉన్నావేమో. ఈరోజు ఈ మాటలు నీ వద్దకు వచ్చాయంటే ఆ దేవాది దేవుడి బహుశా నీ వద్దకు పంపిస్తూ ఉన్నాడేమో. ఇప్పుడే లే, మోకాళ్ళేసి ప్రార్థన చేసి నీలో ఉన్న దురాత్మను పారదోలు యేసుక్రీస్తు నామమున. నిశ్చయంగా దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. నిశ్చయంగా దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఎంతమంది అయితే ఈ మాటలు విని ఒప్పుకొని విడిచిపెడుతూ, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడుతూ ఆయన సహాయాన్ని కోరుతున్నారో, నిశ్చయంగా వారందరిని దేవుడు ఆ దెయ్యం నుంచి విడిపించునుగాక, ఆ రోగముల నుంచి విడిపించునుగాక, ఆ వ్యాధుల నుంచి విడిపించునుగాక, ఆ సమస్యల నుంచి విడిపించునుగాక, ఆ ఇబ్బందుల నుంచి విడిపించునుగాక, ఆ అప్పుల నుంచి విడిపించునుగాక. మీ పక్షాన నేను కూడా ప్రార్థన చేయబోతున్నాను. ఎస్, నిజంగా మీరు విడిపించబడబోతూ ఉన్నారు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. యేసయ్య ఎంతమంది అయితే విడిపించారో వాళ్ళందరూ మనకి సాక్షులే. కాబట్టి లే, తప్పనిసరిగా ప్రయత్నించే. ఈరోజు దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, స్వస్థత ఇవ్వబోతూ ఉన్నాడు, సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నాడు. తప్పనిసరిగా దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. God bless you.